Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డాంబర్ రోడ్ బిట్టు ఎనిమిది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కొండమల్లెపల్లి, నల్గొండ, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. మనకు కొండమల్లెపల్లి నుంచి నల్గొండ వెళ్ళే హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి జస్ట్ నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి చూసుకుంటే నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ల్యాండ్ మొత్తానికి చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. కంప్లీట్గా డాంబర్ రోడ్ ఫేసింగ్ చూస్తున్నారు కదా, ఇది డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు. మనకు ఇది వచ్చేసి రైతు దగ్గర ఉంది, రైతు బిట్టు. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్లో ఉంటుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు రైతు దగ్గర ఉండడం వల్ల కూడా ప్రైస్ కూడా చాలా తక్కువలో వస్తుంది. రైతు దగ్గర ఉంది. ప్రైస్ వచ్చేసి రైతు వచ్చేసి మనకు ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెం నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్కి వచ్చేవాళ్ళు, ఓనర్ సిట్టింగ్ గురించి అడిగే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. ఓన్లీ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఈ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి తొందరగా అమ్మి పెడతాను మీ ప్రాపర్టీస్ని. అలా ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.